నమస్తే, సంతోష్, welcome to focus. ఏదో చేద్దాం, ఏదో నాలుగు రాళ్లు వెనకేసుకుందాం, జీవితాంతం తోడుంటానని ఏడడుగులు వేసిన భార్యతో పాటు రక్తం పంచుకుని పుట్టిన పిల్లలను సంతోషపెడదాం, కనిపించిన తల్లిదండ్రుల కన్నీళ్లు తుడుద్దాం, అప్పుల వాళ్ల ఆగడాల నుంచి బయటపడదాం. ఇలా ఒక్కటేమిటి, రకరకాల కష్టాలు బాధల నుంచి బయటపడేందుకు ఉపాధిని వెతుక్కుంటూ ట్రంకు పెట్టెను చేతపట్టుకుని గల్ఫ్ బాట పడుతున్నారు. కోటి ఆశలతో బరువెక్కిన గుండెలతో గాలి మోటార్ ఎక్కుతున్న వారి జీవితాన్ని ఒకేలా ఉండ ఉండడం లేదు. బహుదూరపు బాటసారులకు గల్ఫ్ గాయం గుండె కోతలను మిగులుస్తోంది. కన్నవారికి జీవితాంతం తోడుంటానని ప్రమాణం చేసిన వారికి పుట్టెడు దుఃఖాన్ని తెచ్చిపెడుతోంది. ఒట్టి చేతులతో పోయినోడు మళ్లీ కంటికి కనిపిస్తే చాలనుకునే దీన గాథలు, గల్ఫ్ గాయాలెన్నో ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. కన్నవారిని ఉన్న ఊరిని వదిలి ఉపాధి కోసం దేశం కాని దేశం, ఎండమావుల ఎడారి దేశాలకు చేరిన వలస జీవుల జీవితాలు అర్ధాంతరంగా ముగుస్తున్నాయి. కన్నవారి కష్టాలు తీర్చేందుకు, కట్టుకున్న భార్య కన్నీళ్లు తూడ్చేందుకు, చేసిన అప్పులు తీర్చేందుకు గల్ఫ్ దేశాలకు చేరిన బహుదూరపు బాటసారులు తమ వారందరికీ కన్నీరు మిగులుస్తున్నారు.
ఎడారి దేశం, ఎటు చూసినా గల్ఫ్ గాయాలే, ఎటు చూసినా ఇసుక మేటలే, భయంకరమైన గాలులు, కాటేసేందుకు బుసలు కొట్టే విషసర్పాలు, కనుచూపు మేరలో కూడా కనిపించని నీటి చుక్క. ఈ ఇసుక దిబ్బల్లో కన్నవారు కనిపించరు. కట్టుకున్న భార్య కన్నీళ్లు కళ్ళెదుటే తిరుగుతాయి. ఉపాధి కోసం వెళితే ఉన్నది పోవడం ఖాయం. ఏజెంట్ల మాటలు నమ్మి గాలి మోటార్ ఎక్కితే దేశం కాని దేశంలో చిత్రహింసలు తప్పవు. ఎడారుల్లో గొర్రెల కాపర్లు, తోటమాలిగా పనులు, అడ్డదారుల్లో ఏజెంట్ల మోసాల్లో మునుగుతున్న జనం, కంపెనీ ఉద్యోగాలంటూ ఎర, ఉపాధి లేక పెరుగుతున్న వలసలు, బాధలు భరించలేక నరకయాతన, ఆదుకోని పోలీసులు, సహాయక చర్యలు శూన్యం, ఉపాధికని వెళ్లి గుండెపోటుతో మృత్యువాత. ఎడారి దేశంలో గోసరిల్లుతున్నారు నిరుద్యోగులు. ఉపాధి కల్పనలో విఫలమవుతున్న ప్రభుత్వాలు, సొమ్ము చేసుకుంటున్న గల్ఫ్ ఏజెంట్లు, కన్నవారిని ఉన్నవారిని వదిలి ఉపాధి కోసం ఎడారి దేశాలకు చేరిన వలసజీవుల జీవితాలు అర్ధాంతరంగా ముగుస్తున్నాయి. కన్నవారి కష్టాలు తీర్చేందుకు, చేసిన అప్పులు తీర్చేందుకు గల్ఫ్ దేశాలకు చేరిన బహుదూరపు బాటసారులు తమ వారందరికీ కన్నీరు మిగుల్చుతున్నారు. ఏజెంట్ చెప్పే పని ఒకటి, అక్కడ చేసేది వేరు. నిర్జన ప్రదేశాల్లో నా అన్న దిక్కులేక, మాట్లాడేవారు లేక నరకయాతన అనుభవిస్తూ మధ్యలో వెనక్కి రావాలన్నా లక్షలు కట్టాల్సి వస్తుండడంతో చేసేది లేక ఒంటరిగా కూర్చుని కుమిలి కుమిలి ఏడ్చేస్తున్నారు. కనీసం కన్నీళ్లు తుడిచేవారు కూడా ఉండరు. ఇక కొందరు గుండె పగిలి అక్కడే మృత్యువాత పడుతున్నారు. telugu రాష్ట్రాల నుంచి ప్రతి ఏటా వేలాది మంది గల్ఫ్ బాట పడుతున్నారు. వారిలో కొందరు సక్రమమైన మార్గంలో వెళితే మరికొందరు అడ్డదారిలో వెళ్లి పడరాని పాట్లు పడుతున్నారు.
ఇక ఏటా యాభై నుంచి వంద మంది వరకు గుండెపోటుతో చనిపోతుండగా వారి మృతదేహాలు ఇక్కడకు రావడం కూడా గగనంగా మారింది. కరవు పీడిత ప్రాంతం, ప్రజలకు ఉపాధి లేక నిత్య జీవన పోరాటం. ఇంటిల్లిపాదిని వదిలి బహుదూరపు బాటసారులుగా ఎడారి దేశాలకు వలస వెళ్లి కూలీలుగా పనిచేస్తూ జీవనం సాగించాల్సిన దుస్థితి. ఊరు వదిలి వెళ్లిన వారు ఎన్నేళ్లకు తిరిగొస్తారో తెలియని పరిస్థితి. దేశ సరిహద్దులు దాటి వెళ్లిన వలస జీవులకు సరైన ఉపాధి లభించక అష్టకష్టాలు పడుతున్నారు. తిరిగొచ్చేందుకు అవకాశం లేక తల్లడిల్లిపోతున్న వలస జీవుల కన్నీటి వేదన ఎవరికి చెప్పినా తీరని ఆశే. తెలుగు రాష్ట్రాల్లోకి తెలంగాణ, రాయలసీమ జిల్లాలకు చెందిన కష్టాల కడలని వింటే ఎవరికైనా కన్నీళ్లే వస్తాయి. ఏపీలోని ఉమ్మడి కడప, అనంతపురం, కర్నూలు జిల్లాలతో పాటు తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలకు చెందిన నిరుద్యోగులు గల్ఫ్ దేశాలపైనే ఆధారపడి జీవిస్తున్నారు. యువత, మహిళలు గల్ఫ్లోని కువైట్, సౌదీ అరేబియా, ఖతార్ వంటి దేశాలకు వేలాదిగా వలస వెళ్లిపోతున్నారు. ముప్పై ఏళ్లుగా జనం ఉపాధి కోసం ఆయా దేశాలకు వెళ్లి కాస్త కూస్తో సంపాదించి ఇంట్లోని పెద్దలు పిల్లల్ని పోషించుకుంటున్నారు. ఇంటి అవసరాలతో పాటు పెళ్లిళ్లు, ఇతర అవసరాలు తీర్చుకుంటూ కాలం వెళ్లదీస్తున్న పరిస్థితి. విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు దక్కాలంటే వివిధ రంగాల్లో నైపుణ్యాలు కలిగిన వారే ఉండాలి. కానీ జిల్లా నుంచి చదువు సంధ్యలేని వారికి ఇతర దేశాల్లో ఉపాధి కల్పిస్తామంటూ ఏజెంట్లు నమ్మబలుకుతున్నారు. కంపెనీ ఉద్యోగాలకు సంబంధించిన వీసాలున్నాయని యువత, మధ్య వయస్కులు, రైతు కూలీలను నమ్మించి ఎడారి దేశాలకు పంపుతున్నారు. ఇళ్లల్లో వంట చేసేందుకు మహిళలకు మంచి వేతనాలతో కూడిన ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లోని చాలామంది మహిళలను గల్ఫ్ పంపుతున్నారు. పిల్లల దగ్గర కాపలాతో పాటు అక్కడి పాఠశాలలు, వైద్యశాలలు, బ్యూటీ పార్లర్లు, సూపర్ మార్కెట్లు, చిల్లర దుకాణాల్లో పనిచేసేందుకు వీసాలు తెస్తున్నామని చెప్పి ఒక్కొక్కరి నుంచి లక్ష నుంచి పది లక్షల వరకు వసూలు చేస్తున్నారు. గల్ఫ్ వెళ్ళాక అక్కడ వీసా తీసిన వారు ఉపాధి చూపకపోవడం, ఎడారి ప్రాంతాల్లో మొక్కల పెంపకానికి, ఖర్జూరం తోటల కాపలాదారులుగా, గొర్రెలు, ఒంటెలు, కోళ్ల పెంపకందారులుగా పనిచేయాలంటూ సేట్లకు అప్పగిస్తున్నారు. ఎడారిలో పనులు చేయలేక వలస వెళ్లిన వారు తిరిగి ఇంటికి పంపాలని ఏజెంట్లపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. గల్ఫ్ వెళ్లి పది రూపాయలు సంపాదిస్తారని ఆశించిన ఎన్నో కుటుంబాలు నేడు వీధిన పడుతున్నాయి. గల్ఫ్ దేశాలకు వెళ్లే వారి సంఖ్య పెరగడంతో వీసాలు తీయడం, మెడికల్, ఫ్లైట్ టికెట్లు వగైరా తామే ఏర్పాటు చేస్తామని ఏజెంట్లు పేదల అవసరాన్ని అనుకూలంగా మార్చుకుంటూ వలస కూలీలతో వ్యాపారాలు సాగిస్తున్నారు. ఇదే ఉపాధిగా మార్చుకుని అమాయకుల్ని ఆగం చేస్తున్నారు. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కించే వరకు వెంటే ఉంటారు. ఆ తర్వాత ఫోన్ కాదు కదా, అటువైపు కూడా చూడరు. ఇదేంటని అడిగితే మాకేం తెలుసు అన్న సమాధానమే తప్ప పరిష్కారం మాత్రం చూపరు. మా చేతిలో ఏమీ లేదంటూ చేతులు దులిపేసుకుంటారు. ఇటీవలి కాలంలో గల్ఫ్లోని నకిలీ ఏజెంట్లతో కుమ్మక్కై మోసాలకు పాల్పడుతున్నారు. ఫలితంగా ఇక్కడి నుంచి వెళ్లిన వారు అక్కడ పనులు చేయలేక, గల్ఫ్లోని సేట్లు పెట్టే చిత్రహింసలు భరించలేక, ఇళ్లకు తిరిగి రాలేక కుమిలిపోతున్న ఘటనలు కోకొల్లలు. వీరిలో ఎక్కువగా మహిళలే సమిధలవుతున్నారు. ఎన్నో కుటుంబాలు ఇటు ఇంటి వద్ద లేక, అటు గల్ఫ్లో పెట్టే బాధలు భరించలేక నరకయాతన అనుభవిస్తున్నారు.
gulf బాధితులను ఆదుకునేందుకు గతంలో స్వచ్ఛంద సంస్థలతో పాటు పోలీసులు ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసేవారు. జిల్లా నుంచి గల్ఫ్కు వెళ్లిన వారి వివరాలు పూర్తి స్థాయిలో సేకరించి నమోదు చేశారు. వారిలో ఎవరికి ఇబ్బంది వచ్చినా స్థానికంగా ఉన్న ఏజెంట్లను స్టేషన్కి పిలిపించి బాధితులకు న్యాయం జరిగేలా చూసేవారు. గత రెండేళ్లుగా అలాంటి కార్యకలాపాలేవీ కొనసాగలేదు. ఏపీలోని అనంతపురం, కడప జిల్లాల్లోని ఎనిమిది నియోజకవర్గాల నుంచి సుమారు డెబ్బై ఐదు వేల మంది వలస కూలీలు ఉపాధి కోసం గల్ఫ్కు వెళ్లిన వారిలో ఉన్నారు. వీరిలో రాయచోటి, రాజంపేట, తంబళ్లపల్లె, రైల్వే కోడూరులో ఎక్కువగా ఉండగా కడప, కమలాపురం, జమ్మలమడుగు, బద్వేలు తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఎడారి దేశాలకు వెళ్లిన వారిలో ఏటా వంద నుంచి రెండు వందల మంది గుండెపోటుతో మృత్యువాత పడుతున్నారు. అలా చనిపోయిన వారి మృతదేహాలు స్వగ్రామానికి చేరాలంటే నాలుగు నెలలు పడుతోంది. జగన్ సర్కారు పట్టించుకోకపోవడంతో బాధితుల సంఖ్య వందలు దాటింది. మా నాన్న దేశం కాని దేశంలో ఇరుక్కుపోయాడు. మా అమ్మకు ఫోన్ చేసి ఆయన ఏడుస్తుంటే మాకు దిగులుగా ఉంది, గుండెలు పగిలిపోతున్నాయి. మాకోసం కువైట్కు పోయి చావు బతుకుల మధ్య జీవిస్తున్నాడు, దయచేసి రప్పించండి అంటూ అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తికి చెందిన బాధితులు శివ చిన్న కుమార్తె, ఆరో తరగతి చదువుతున్న వనిత కన్నీటి పర్యంతమైంది. తన తండ్రి ఆవేదనను సెల్ ఫోన్లో చూసి వనిత కాపాడాలని అమాయకంగా చేతులు కట్టుకుని రోదిస్తున్న తీరు ఇరుగు పొరుగు వారిని కంటతడి పెట్టించింది. ఇలా సామాజిక మాధ్యమాల్లో ఎడారి దేశాల నుంచి కన్నీరు మున్నీరవుతూ బాధితులు పెట్టిన వీడియోలను చూసిన వారు అరెరే, ఇతను మా ఊరి వ్యక్తే అంటూ గుర్తుపట్టి ఆవేదన చెందుతున్న ఘటనలు ఎన్నో వెలుగులోకొస్తున్నాయి. ఇక ఇక రాని ఘటనలు కూడా ఎన్నో ఉంటున్నాయి. సంబేపల్లి మండలం గన్నికుంట్ల గ్రామం కత్తివాండ్లపల్లికి చెందిన ఓ మహిళ ఐదు నెలల కిందట గల్ఫ్కు వెళ్ళింది. ఇంట్లో ఇద్దరు పని మనుషులు ఉంటారని, కేవలం పిల్లల సంరక్షకురాలిగా ఉండేందుకు వీసా తీస్తున్నానని కువైట్లో ఉన్న మరో మహిళ నమ్మించింది. సుమారు లక్షన్నర అప్పు చేసి కువైట్ వెళ్లిన ఆ మహిళతో ఇంట్లో అన్ని పనులు చేయించడం మొదలుపెట్టారు. కనీసం భోజనం చేసేందుకు కూడా సమయం లేకపోవడంతో రెండు పూటలా పస్తులు ఉంటూ నిద్రలేని రాత్రులు గడిపిన ఘటన వెలుగులోకి వచ్చింది. తాను పడుతున్న బాధలను వీసా తీసిన వారికి తెలిపి తనను ఇండియాకు పంపాలని వేడుకున్నా ఆమె వేదనను పట్టించుకోలేదు. దీంతో సామాజిక మాధ్యమాల్లో తన బాధలను, కష్టాలను వివరిస్తూ పంపిన వీడియో చక్కర్లు కొడుతున్నా ఆమెకు నేటికీ న్యాయం జరగలేదు. ఇలాంటివి చూస్తే దళారుల మోసాలు ఎలాంటి నరకకూపాలను సృష్టిస్తున్నాయో అర్థమవుతుంది. గతంలో ఏపీలోని అన్నమయ్య జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు తీసుకున్న చొరవ ప్రత్యేకమైనది. గల్ఫ్ బాధితుల కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయించారు. ప్రతి వారం జిల్లా పోలీస్ కార్యాలయ ప్రాంగణంలోనే గల్ఫ్ బాధితుల సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకున్నారు. బాధితుల కుటుంబాలు ఇక్కడికి చేరుకుని ఫిర్యాదు చేస్తూ వచ్చారు. జిల్లాలోని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను అక్కడికే పిలిపించి సమస్య పరిష్కారానికి చొరవ తీసుకునేవారు. పిల్లల్ని పంపిన తల్లిదండ్రులు ఏజెంట్లను కూర్చోబెట్టి గల్ఫ్లో బాధలు పడుతున్న వారితో నేరుగా మాట్లాడించేవారు. వారి అభిప్రాయం మేరకు సమస్యలు పరిష్కరించడంతో అప్పట్లో చాలా కుటుంబాలు దళారుల చెర నుంచి తప్పించుకుని సురక్షితంగా ఇళ్లకు చేరిన ఘటనలు ఉన్నాయి. అయితే అది కొన్నాళ్లు మాత్రమే నడిచింది. ఆ తర్వాత జిల్లా ఎస్పీకి బదిలీ కావడంతో ఆ కార్యక్రమం ఆగిపోయింది. ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో ఏపీ వాళ్లు పడుతున్న కష్టాలు పెరిగిపోతున్నాయి.
ఒకప్పుడు gulf అంటే గోల్డ్తో సమానం. కూలి పనికి వెళ్ళినా లక్షలు వెనకేసుకోవచ్చన్న ఆశ ఉండేది. ఇప్పుడు నకిలీ వీసాలు, ఏజెంట్ల మోసాలతో gulf బాధితుల సంఖ్య ఆందోళన కలిగిస్తోంది. అసలు ఉపాధి మాట దేవుడెరుగు, వెళ్లిన వారు ప్రాణాలతో మళ్లీ స్వదేశానికి తిరిగి వస్తారో లేదో అన్న దుర్భరమైన పరిస్థితులు దాపురించాయి. తాజాగా ఉపాధి కోసం gulf వెళ్లి ఏజెంట్ మోసం, యజమాని కర్కశంతో ప్రాణాపాయ స్థితిలో చిక్కుకున్న వీరేంద్ర దీన గాథ telugu రాష్ట్రాల్లో కన్నీళ్లు పెట్టించింది.
ప్రాణాలు దక్కితే చాలనే ఆశ. పాస్పోర్ట్ లాక్కుంటారు, జీతాలివ్వరు. చెప్పే పని ఒకటి, చేయించేది మరొకటి. యజమాని దయాదాక్షిణ్యాలపైనే జీవితం. ఎడారి వీధుల్లో గొంతు తడవడమూ కష్టమే. సక్రమమైన విధానంలో వెళ్లడమే మేలు. నకిలీ ఏజెంట్ల మోసాలకు బలి కావద్దు. కోటి ఆశలతో ఫ్లైట్ ఎక్కితే ఎడారి దేశంలో ఎలా బయటపడాలో తెలియని దైన్యంలో కొట్టుమిట్టాడే జీవితాలే ఎక్కువ. సక్రమమైన విధానంలో సరైన ఉద్యోగంలో చేరితే అంతా మేలే. కానీ ఏజెంట్ల మోసాల వలలో పడితే మాత్రం కష్టాలు చుట్టుముడతాయి. gulf వెళ్లాలనుకునే వారి అమాయకత్వాన్ని, బలహీనతను ఆసరాగా చేసుకుంటున్న ఏజెంట్లు లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేస్తున్నారు. కంపెనీల్లో ఉద్యోగాల పేరిట వీసాలు సృష్టించి gulf పంపిన తర్వాత అక్కడ పనులు లేక చాలామంది ఎడారుల్లో గొర్రెలు, ఒంటెల కాపరులుగా ఒంటరిగా మగ్గిపోతున్నారు. ఉండడానికి నీడలేక ఎడారుల్లో వేసే గుడారాల్లో ఏళ్ల తరబడి జీవనం సాగిస్తూ బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేకుండా చీకటి బతుకులు వెళ్లదీస్తున్నారు. తినడానికి తిండి లేక గొర్రెలకు పెట్టే ఆహారాన్ని తింటూ పొట్టగడుపుకునే వారెందరో ఉన్నారు. ఎడారి నుంచి పారిపోయే అవకాశం లేక అలాగే మగ్గిపోతున్నారు. gulf ఏజెంట్లు కోనసీమ జిల్లాలో ఊరికొకరు వంతున పుట్టుకొచ్చారు. అమాయక గ్రామీణ ప్రాంత మహిళలకు gulf దేశాల్లో ఉపాధి పట్ల ఆసక్తి కల్పించి వారిని అక్కడికి పంపించి మురికి కూపంలోకి నెడుతున్నారు. ఇటువంటి సంఘటనలపై కోనసీమ జిల్లాలో ముఖ్యంగా రాజోలు దీవిలో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. మరికొందరిని ఉపాధి పేరుతో డబ్బులు తీసుకుని మోసాలు చేసే బోగస్ ఏజెంట్లపైన కేసులు ఉన్నాయి. తెలంగాణలోని ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు gulf దేశాలకు వలస వెళ్లారు. ఇప్పటికీ వెళుతూనే ఉన్నారు. తెలంగాణ జిల్లాల నుంచి కార్మికులు సుమారు పది లక్షలకు పైగా gulf దేశాల్లో ఉంటుండగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి రెండున్నర లక్షల మందికి పైగా ఉపాధి కోసం ఎడారి దేశాలకు వలస వెళ్లారు. gulf దేశాలైన Saudi Arabia, Dubai, Bahrain, Oman, Qatar, Kuwait దేశాల్లో ఎక్కువ మంది వివిధ కంపెనీల్లో కార్మికులుగా, సూపర్వైజర్లుగా పనిచేస్తున్నారు. ఉపాధి కోసం వెళుతున్న వారిలో యువకులే పెద్ద సంఖ్యలో ఉంటున్నారు. ఇటీవలి కాలంలో తెలంగాణ కార్మికుల మరణాల సంఖ్య పెరిగింది. ఆరు నెలల్లో ఒక్క నిజామాబాద్ జిల్లాకు చెందిన ఇరవై ఐదు మందికి పైగా కార్మికులు గుండెపోటు, రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందారు. పని ఒత్తిడి, కుటుంబ సభ్యులకు దూరమై మానసికంగా కుంగిపోవడం, వాతావరణ మార్పులు, ఇతర అంశాలు చావులకు కారణమవుతున్నాయి. మరోవైపు గల్ఫ్లో చనిపోతే మృతదేహాన్ని తీసుకురావడానికి నెలల సమయం పడుతోంది.
కుటుంబ సభ్యులు చివరి చూపు కోసం ఎదురు చూడాల్సిన దుస్థితి నెలకొంది. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న కుటుంబాలు ఇంటి పెద్దల్ని కోల్పోయి రోడ్డున పడుతున్నాయి. ప్రతి రెండు రోజులకు ఒకరు గల్ఫ్లో ప్రాణాలు కోల్పోతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. వేల కిలోమీటర్లు వెళ్లిన వారిలో ఎనభై తొమ్మిది శాతం మంది గుండెపోటుతోనే చనిపోయారని గుర్తించారు. ముప్పై ఐదేళ్ల నుంచి యాభై ఏళ్ల వయసున్న వారు ఎక్కువ మంది ఉంటున్నారు. కామారెడ్డి జిల్లా రాజంపేటకు చెందిన జొన్నల రవి దుబాయ్లో గుండెపోటుతో మృతి చెందాడు. రవికి భార్య, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. కూతుళ్లను ఉన్నత చదువులు చదివించాలన్న ఆశతో దుబాయ్లో రాత్రి పగలు కష్టపడ్డ రవి గుండెపోటుతో మృతి చెందడంతో ఆ కుటుంబం రోడ్డున పడింది. చేసినప్పులు ఎలా తీర్చాలో తెలియక భార్య వంట మనిషిగా మారింది. తండ్రి జ్ఞాపకాల్లో ఆ కూతుళ్లకు ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఇంకిపోయాయి. తండ్రి మాత్రం ఎక్కడా కానరావడం లేదు. ఇలా ఎందరో జీవనోపాధి కోసం దేశం కాని దేశానికి వెళ్లి మృత్యువాత పడుతున్నారు. తెలంగాణ నిరుద్యోగుల బతుకులు చితికిపోతున్నాయి. గల్ఫ్ దేశాల్లో ఇటీవలి కాలంలో మరణాలు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. సదాశివనగర్కు చెందిన పులబోయిన నారాయణ ముప్పై ఐదేళ్ల క్రితం సౌదీ వెళ్లాడు. మధ్యలో వస్తూ పోతూ ఉండేవాడు. కంపెనీ వేతనం సరిగా ఇవ్వకపోవడంతో మనోవేదనకు గురై గుండెపోటుతో మరణించాడు. భర్త మృతితో భార్య ఒంటరిదైంది. తమ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటోంది.
ఏమి ఇప్పటికొక్క రూపాయి అందలే, ఇప్పటికైతే అందలే. మూడు నెలల జీతం వేస్తా ఎంబీసీలోనో అన్నారట. నాకు మాత్రం ఇప్పటికి రూపాయి రాలేదు సార్, అందలేదు. మీ సాయమే.
గల్ఫ్లో కార్మికుల గుండెపోటు మరణాలకు కుటుంబాలకు దూరంగా ఉండడం ఒక కారణమైతే, ఆర్థిక సమస్యలు, పిల్లల చదువులు, అప్పులు, పెళ్లిళ్లకు డబ్బులు సర్దుబాటు చేయడం, ఇలా కారణం ఏదైతేనేం చాలామంది మానసిక సంఘర్షణకు గురై గుండెపోటుతో చనిపోతున్నట్లు తెలుస్తోంది. ఒకరిద్దరు ఒత్తిడితో గల్ఫ్ దేశాల్లో ఆత్మహత్యలకు పాల్పడ్డారు. మరికొందరు రోడ్డు ప్రమాదాల్లో మృత్యువాత పడ్డారు. అక్కడ చనిపోయిన వారి మృతదేహాలను స్వదేశానికి తీసుకొచ్చేందుకు నానా కష్టాలు పడాల్సి వస్తోంది. ఇరవై రోజుల నుంచి రెండు నెలల వరకు మృతదేహాలు స్వగ్రామాలకు చేరుకుంటున్నాయి. గల్ఫ్ దేశాలకు వలస వెళ్లి చనిపోయిన వారి కుటుంబాల విషయంలో ప్రభుత్వాలు ఎలాంటి సాయం అందించడం లేదు. దీంతో వారి కుటుంబాలకు ఆధారం లేకుండా పోతోంది. ప్రతిసారి ఎన్నికల సమయంలో ఆయా రాజకీయ పార్టీలు గల్ఫ్ సమస్యను ఎజెండాగా తీసుకుని ఎన్నికల ప్రచారం చేస్తున్నాయి. తర్వాత హామీలను పట్టించుకోవడం లేదు. దీంతో గల్ఫ్ బాధిత కుటుంబాల పరిస్థితి దయనీయంగా మారింది. గల్ఫ్ దేశాల్లో చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గల్ఫ్ కార్మికుల సంక్షేమ సంఘాలు కోరుతున్నాయి.
గల్ఫ్ వెల్ఫేర్ బోర్డు పెట్టి ప్రతి దేశంలో ఒక ఏ మరి డైరెక్టర్ని తీసుకొని ఇక్కడ ఒక చైర్మన్ వేసి ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి బడ్జెట్ ఇవ్వాలి. ఐదు వందల కోట్ల బడ్జెట్ ఇస్తే దీనికి అక్కడ ఎవరైనా చనిపోతే ఇక్కడ కుటుంబం రోడ్ల పాలు కాకుండా మరి వాళ్ళను ఆదుకోవడం కోసం ఒక కుటుంబానికి ఎక్స్గ్రేషియా కింద ఐదు లక్షల రూపాయలని మొదటి నుంచి అడుగుతున్నాం. దాన్ని పది లక్షలు చేసినా కూడా నిజంగా కూడా ఆ కుటుంబాలు మరి బాగుపడతాయి. ఎందుకంటే అంతో ఇంతో అప్పు చేసి అక్కడికి వెళ్తారు, ఆడ చనిపోతున్నారు. ఈ విధంగా చాలా హృదయ విదారకంగా ఉంది.
ఇళ్లల్లో పనిచేసేందుకు వెళ్లే కార్మికుల వెతలు అన్నీ ఇన్ని కావు. గల్ఫ్లో యజమానులను కపిల్ అని పిలుస్తూ ఉంటారు. వీసాపై వెళ్లిన వెంటనే కపిల్ అక్కామా అంటే యజమాని అనుమతి ముద్ర వేస్తేనే ఆ దేశంలో ఉండేందుకు వీలవుతుంది. కొంతమంది యజమానులు మానవతా దృక్పథంతో కార్మికుల్ని బాగానే చూస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం నరకయాతన పెడుతూ ఉంటారు. పాస్పోర్ట్ తీసేసుకుంటారు. దాంతో గత్యంతరం లేక కష్టమైనా నష్టమైనా అక్కడే పనిచేయాల్సి వస్తుంది. తిండి సరిగా పెట్టక, జీతాలు ఇవ్వక చాలా ఇబ్బందులకు గురిచేస్తారు. కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడనివ్వరు. పాస్పోర్ట్ కపిల్ వద్ద ఉండడంతో అలాగే కాలం గడపాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉండడంతో కుటుంబ సభ్యులతో సమాచారం తెగిపోతుంది. యజమానుల చిత్రహింసలు భరించలేక చాలామంది పారిపోతూ బయటకు వచ్చేస్తూ ఉంటారు. అయితే వారి వద్ద పాస్పోర్ట్ లేకపోవడంతో అక్కడి పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. అలా ఇంటికి రాక జైల్లోనే మగ్గాల్సి వస్తోంది.
అలా చాలా ఏళ్ల నుంచి గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం వెళ్లిన కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అరచేతిలో వైకుంఠం చూపించిన మాదిరిగా గల్ఫ్ ఏజెంట్లు ఎక్కువ వేతనాల ఆశ చూపి అమాయకులను బుట్టలో వేసుకుంటున్నాయి. తక్కువ పని, ఎక్కువ వేతనం, సౌకర్యవంతమైన జీవితం అంటూ ఆశలు చూపి అమాయక గ్రామీణులను బుట్టలో వేసుకుంటున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినా ఎక్కడా న్యాయం జరగడం లేదు. ఏళ్ల తరబడి జైళ్లలోనే మగ్గాల్సి వస్తోంది. నేటికి కూడా దేశంలో సరైన ఎన్ఆర్ఐ పాలసీ లేకపోవడంతో గల్ఫ్ దేశాల గాయాలకు చికిత్స దొరకడం లేదు. ఎందుకంత నిర్లక్ష్యం? ఎవరిది తప్పు? ఎన్నాళ్ళీ కష్టాలు?
దిక్కుమొక్కు లేని చావంటే ఎవరూ లేని వారని అర్థం. అదే గల్ఫ్లో చనిపోయిన వారికి మాత్రం అందరూ ఉన్నా ఆఖరి చూపు కూడా దక్కడం లేదు. దేశం కాని దేశంలో చనిపోతే కడసారి చూపు కోసం డెడ్ బాడీ కూడా రాని దయనీయ పరిస్థితులున్నాయి. అప్పుల పాలైన వారు డెడ్ బాడీని కూడా స్వదేశానికి తీసుకురాలేని స్థితి ఉంటే మరికొందరు మాత్రం జైల్లోనే కన్నుమూసి అక్కడే పూడ్చివేస్తున్న ఘటనలు ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. ఇటీవలి కాలంలో గల్ఫ్ దేశాల్లో భారతీయుల మరణాలు ఉన్నాయి. కొంతమంది అనుమానాస్పద స్థితిలో మృతి చెందితే మరికొంతమంది హత్యలకు కూడా గురవుతున్నారు. చాలామంది అనారోగ్యంతో మృతి చెందుతున్నారు. వీరిలో కొన్ని మృతదేహాలు స్వగ్రామాలకు చేరుతుండగా పాస్పోర్ట్ లేని మృతదేహాలు అనాథ శవాలుగా అక్కడే ఉండిపోవడం కడు దయనీయంగా మారింది. వారి కుటుంబాల్లో కడసారి చూపు కూడా చూసుకోలేక ఏడ్చి ఏడ్చి కన్నీళ్లే ఇంకిపోతున్నాయి. దశాబ్దాల కాలం నుంచి స్థానికంగా ఉపాధి కరువై తమ పేదరికాన్ని అధిగమించేందుకు గల్ఫ్ దేశాలకు వలస వెళుతున్న వారి పరిస్థితి రోజురోజుకు దయనీయంగా మారుతోంది. ఓవైపు గల్ఫ్ ఏజెంట్ల మోసాలు, మరోవైపు ఎడారి దేశాల్లో అమలవుతున్న ఆర్థికపరమైన కార్మిక చట్టాలు వలస కార్మికుల బతుకులను ఆగం చేస్తున్నాయి. కరీంనగర్ జిల్లాకు చెందిన దాదాపు నలభై వేల మందికి పైగా గల్ఫ్ దేశాల్లో ఉపాధి కోసం బతుకుతున్నారు. ఇప్పటికీ ప్రతిరోజు నిరుద్యోగ గ్రామీణ యువకులు గల్ఫ్ దేశాలకు వెళుతూనే ఉన్నారు. ఇలా వెళుతున్న వారిలో ఏజెంట్ల మోసాలకు బలవుతున్న వారి సంఖ్య కూడా రెట్టింపు అవుతోంది. విజిట్ వీసాల పేరిట నిరక్షరాస్యులైన అమాయకుల్ని లక్ష్యంగా చేసుకుని ఏజెంట్లు వారిని గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం పంపుతున్నారు. ఇలా ఒక్కొక్కరి నుంచి ఉపాధి వీసా పేరు చెబుతూ రెండు లక్షల వరకు వసూలు చేస్తున్నారు. తీరా అక్కడికి వెళ్లిన వారు తాము విజిట్ వీసాలపై గల్ఫ్ దేశానికి వచ్చామని తెలుసుకునే లోపే వారి పుణ్యకాలం పూర్తయిపోతుంది. చేసిన అప్పులు తీర్చేందుకు ఎలాగైనా గల్ఫ్ దేశాల్లోనే ఉండి ఉపాధి పొందాలని పట్టుబట్టి అక్కడే ఉండిపోతున్నారు. గల్ఫ్ దేశాల కఠిన చట్టాల కారణంగా ఇలా తప్పుడు పద్ధతిలో అక్కడే ఉండిపోయిన చాలామంది ఇప్పటికీ జైళ్లలో మగ్గిపోతున్నారు.
ఇలా ఎంతో మంది గల్ఫ్ దేశాల్లో ఉపాధి వేట కోసం అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. గల్ఫ్ దేశాల్లో మరణించిన వారి శవాలను కూడా ఇక్కడికి రప్పించేందుకు అనేక అవరోధాలు ఎదురవుతున్నాయి. అక్కడి యాజమాన్యాల మోసాలకు సైతం వందలాది మంది బలిపశువులవుతున్నారు. ఉద్యోగ భద్రత లేక తక్కువ వేతనాలకే మండు టెండలో వెట్టి చాకరీ చేస్తున్నారు. చాలా మంది అనారోగ్యంతో, మరికొంతమంది అప్పుల బాధలతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇలా అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్న గల్ఫ్ కార్మికులను ఆదుకునేందుకు ప్రభుత్వం ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేయాలన్న డిమాండ్ తెరపైకొచ్చింది. ఇటీవల కార్మికుల నుంచి ఒత్తిడి పెరిగిపోవడంతో ప్రభుత్వం కేరళ తరహా గల్ఫ్ పాలసీని అమలు చేసే దిశగా యోచిస్తామని వెల్లడించింది. పలు గల్ఫ్ కార్మిక సంక్షేమ సంఘాలు సైతం బడ్జెట్లో ఎన్ఆర్ఐ పాలసీ అమలు కోసం నిధులు కేటాయించాలని కోరాయి. అయితే ప్రభుత్వం మాత్రం గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. చివరకు కేరళ తరహా పాలసీ అమలుపై కూడా నోరు మెదపకపోవడం ఇక్కడి వేలాది మంది గల్ఫ్ కార్మికుల కుటుంబాలను తీవ్ర నిరాశకు గురిచేసింది. కొంతకాలం నుంచి ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేయాలని, గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి ఐదు వందల కోట్లను కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం గల్ఫ్ దేశాల రాయబారులతో చర్చలు జరిపి అక్కడి చట్టాల వల్ల కలుగుతున్న అనర్థాలను తొలగించాలని ఉద్యమాలు సైతం మొదలయ్యాయి. అయినప్పటికీ బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించకపోవడం, కనీసం వారి ఊసే ఎత్తకపోవడం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చాలా ఏళ్ల నుంచి గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం వెళ్లిన కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అరచేతిలో వైకుంఠం చూపించిన మాదిరిగా గల్ఫ్ ఏజెంట్లు ఎక్కువ వేతనాల ఆశ చూపి అమాయకులను బుట్టలో వేసుకుంటున్నారు. తక్కువ పని, ఎక్కువ వేతనం, సౌకర్యవంతమైన జీవితం అంటూ ఆశలు చూపి అమాయక గ్రామీణులను బుట్టలో వేసుకుంటున్నారు. జిల్లాల్లో ప్రతి గ్రామం నుంచి కనీసం వంద మంది వరకైనా గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం వలస వెళ్లిన వారు ఉంటారు. అయితే గల్ఫ్ దేశాలకు వెళ్లేందుకు ఉత్సాహం చూపే వారంతా నిరక్షరాస్యులు, అమాయకులు కావడంతో కొంతమంది ఏజెంట్లు దీన్ని అనుకూలంగా మలుచుకుని విజిట్ వీసాలు అంటగడుతున్నారు. విజిట్ వీసాలకు కూడా వీరి నుంచి పెద్ద మొత్తంలోనే డబ్బులు గుంజుతున్నారు. కనీసం రెండు లక్షల వరకు ఈ వీసాల కోసం ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. విదేశీ వ్యవహారాల శాఖ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా నకిలీ ఏజెంట్లు ఈ దందాను దర్జాగా సాగిస్తున్నారు. వీసాల కోసం పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్న వీరు గ్రామాల్లో కొంతమంది దళారుల్ని సైతం నియమించుకుంటూ పెద్ద మొత్తంలో కమిషన్లు చెల్లిస్తూ అమాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు. ఎక్కువ వేతనాల ఆశతో గల్ఫ్ దేశాలకు వెళుతున్న అమాయకులు అక్కడి పరిస్థితులను చూసి లబోదిబోమంటున్నారు. యాభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలో వీరంతా రాత్రింబవళ్లు అతి తక్కువ వేతనాలకే శ్రమిస్తున్నారు. యాజమాన్యాల మొండి వైఖరితో తక్కువ వేతనాలు పొందుతూ చేసిన అప్పులు తీర్చలేకపోతున్నారు. అలాగే ఒక్కో గదిలో పది మందికి పైగా గడపాల్సిన పరిస్థితులు ఉన్నాయంటున్నారు. అనారోగ్యానికి గురైనప్పుడు, అలాగే రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు సరైన వైద్యం అందక ఎందరో ప్రాణాలు వదులుతున్నారు. దీంతోపాటు పని ఒత్తిడితో మానసిక కుంగుబాటుకు గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతోంది. ఇలా ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలను సొంత గ్రామానికి రప్పించడం అటు కుటుంబ సభ్యులకు ఇటు యంత్రాంగానికి కత్తి మీద సాములా మారుతోంది. అనేక నిబంధనల కారణంగా శవాల తరలింపు సైతం కష్టంగా మారింది. కొందరి శవాలు నెలల తరబడి అక్కడే ఉండిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితులను చూసి గల్ఫ్ కార్మికుల కుటుంబ సభ్యులంతా తల్లడిల్లిపోతున్నారు. కేవలం చేసిన అప్పులను తీర్చేందుకే వారంతా గల్ఫ్ దేశాల్లోనే మగ్గిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలా ఏళ్ల నుంచి అష్టకష్టాలు పడుతున్న గల్ఫ్ కార్మికుల జీవితాలను తెలుసుకుంటూ వారు సైతం మళ్లీ ఆ దేశాలకు వెళ్లేందుకు మోజు పడుతూ ఉండడం శాపంగా మారుతోంది.
మొన్నటి వరకు కొన్ని దేశాల్లోని వివిధ కంపెనీల్లో పనిచేస్తున్న కార్మికులకు మంచి వేతనాలే ఉండేవంటున్నారు. ఇటీవల కొన్ని దేశాల్లో వేతనాలకు సంబంధించి కార్మిక చట్టాలను సవరించారు. అయితే మారిన చట్టాల సవరణకు అనుగుణంగా ఒక్కసారిగా భారతదేశానికి చెందిన వలస కార్మికుల వేతనాలు అరవై డెబ్బై శాతానికి పైగా తగ్గిపోయాయి. గల్ఫ్ దేశాల్లోని స్థానికులకు ఎక్కువ మొత్తంలో ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో వేతనాల తగ్గింపు నిర్ణయాన్ని అక్కడి దేశాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. మారిన ఈ చట్టాల కారణంగా చాలామంది గల్ఫ్ కార్మికులు నష్టపోతున్నారు. మంచి వేతనాల కోసం గల్ఫ్ దేశాలకు అప్పులు చేసి వెళ్ళగా ఒక్కసారిగా వేతనాలు కుప్పకూలిపోవడంతో చేసిన అప్పులు ఎలా తీర్చాలన్న ఆందోళన కూడా మొదలైంది. అయితే వేతనాల తగ్గింపు వ్యవహారంపై దేశ విదేశాంగ శాఖ అక్కడి దేశాలతో సంప్రదింపులు జరిపినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. అయితే ప్రభుత్వం తీవ్ర స్థాయిలో చర్చలు, సంప్రదింపులు జరిపితే గల్ఫ్ దేశాలు వేతనాల పెంపు విషయమై మెట్టుదిగే అవకాశం ఉంది. వందలాది మంది గల్ఫ్ కార్మికులు అక్కడి ఎక్కువ వేతనాలతో దేశానికి పెద్ద ఎత్తున విదేశీ మారక ద్రవ్యాన్ని సమకూరుస్తున్నారు. అలాంటిది వారి సంక్షేమం కోసం సర్కార్ చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ ఉధృతమవుతోంది. ప్రభుత్వం ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేయాలన్న ఆందోళన మొదలైంది. కొంతకాలం నుంచి కేరళ వారి రాష్ట్రానికి చెందిన గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేక పాలసీని అమలు చేస్తోంది. ఈ పాలసీ కారణంగా కేరళకు చెందిన గల్ఫ్ కార్మికులకు అనేక రకాల ప్రయోజనాలతో పాటు ఉద్యోగ భద్రత, అధిక వేతనాలు దక్కుతున్నాయి. telugu రాష్ట్రాల్లోనూ ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేయాలని, వీలైతే కేరళ తరహా పాలసీని కూడా అమలు చేయాలని కోరుతున్నారు కార్మికులు. ఎన్ఆర్ఐ పాలసీ అమలు కోసం గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక, గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి లాంటి సంస్థలు ఇప్పటికే ఆందోళనలతో పాటు సర్కారుపై ఒత్తిడిని కొనసాగిస్తున్నాయి. అయితే ఈసారి బడ్జెట్లో ఎన్ఆర్ఐ పాలసీపై కానీ కేరళ తరహా విధానంపై కానీ ప్రభుత్వం ప్రకటన చేయడమే కాకుండా దానికి సంబంధించిన నిధులను సైతం కేటాయించవచ్చని ఆశించిన గల్ఫ్ కార్మికులకు నిరాశే ఎదురైంది. గల్ఫ్ కార్మికులు ఎక్కువగా నివసించే నిర్మల్తో పాటు జగిత్యాల్, నిజామాబాద్, కరీంనగర్, కామారెడ్డి జిల్లాలకు చెందిన అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడి బాధిత కుటుంబాలకు హామీలు సైతం ఇచ్చారు. దీంతో ఈసారి బడ్జెట్లో ఎలాగైనా గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి సంబంధించిన ప్రస్తావన రావచ్చని ఆశించారు. అయితే ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల సంక్షేమంపై బడ్జెట్లో ఎక్కడా కూడా ప్రస్తావించని కారణంగా కార్మికులతో పాటు వారి కుటుంబాలన్నీ తీవ్ర నిరాశకు గురయ్యాయి. చాలా ఏళ్ల నుంచి గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం వెళ్లిన కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినా ఎక్కడా న్యాయం జరగడం లేదు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వేల సంఖ్యలో గల్ఫ్తో పాటు ఇతర దేశాలకు ఉపాధి కోసం వెళుతూ ఉంటారు. మినీ గల్ఫ్గా పేరొందిన రాజోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని సఖినేటిపల్లి, మలికిపురం, రాజోలు, మామిడికుదురు మండలాల నుంచి గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం వెళ్లే వారి సంఖ్య అధికం. గత కొన్ని సంవత్సరాల క్రితం అరబిక్ దేశాల్లో ద్రవ్యోల్బణం రేటు అధికంగా ఉండడంతో అక్కడికి వెళ్లిన వారిలో చాలామంది ఆర్థికంగా స్థితిమంతులు కావడం నిజం. కష్టాలు అనుభవిస్తున్న వారు ఉండడము అంతే నిజం. నేటికీ కూడా దేశంలో సరైన ఎన్ఆర్ఐ పాలసీ లేకపోవడంతో గల్ఫ్ దేశాల గాయాలకు చికిత్స దొరకడం లేదు. ఎవరిది ఈ నిర్లక్ష్యం? పాపం ఎవరిది? తప్పు ఎక్కడ జరుగుతోంది? ఈ సమస్యలకు పరిష్కారం దొరకదా అంటే ప్రభుత్వాలు కళ్ళు తెరవనంత వరకు కార్మికుల కష్టాలకు ఎండ్ కార్డ్ పడదు.